మన ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలు కొలువై ఉండాలి అంటే వాస్తు ప్రకారం ఇప్పుడు చెప్పబోయే కొన్ని చిట్కాలను పాటించండి. ముఖ్యంగా దీనిని ఈ రోజు నుంచే మీరు ప్రారంభించడం చాలా మంచిది కూడా. వాస్తుశాస్త్రం మనకు ఎన్నో సమస్యలకు సంబంధించి ఎన్నో పరిష్కారాలు చెప్పబడ్డాయి. అయితే వాస్తుశాస్త్రంలో చెప్పిన విధంగా మనం మనము కొన్ని పాటించినట్లయితే మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండటం మనకు ఎంత అరిష్టమో కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండటం కూడా అంతే అదృష్టం. అయితే ఉండవలసినటువంటి వస్తువులు ఉండవలసిన స్థానంలో కాకుండా మరొక స్థానంలో ఉండటం కూడా అంతే దురదృష్టాన్ని కలిగించుతుంది. అయితే ఈ వస్తువులను వాస్తు ప్రకారం ఏ స్థలంలో ఉంచాలో ఆయా స్థలాలలో ఉంచితే మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కొలువై ఉంటుంది. ముఖ్యంగా కొన్ని దిశలలో బరువులు పెట్టకూడదు అంటారు. అంటే ఉత్తరం వైపుగా ఇంకా ఈశాన్యం మూలలలో ఎలాంటి బరువైన వస్తువులను ఉంచకూడదు అని అంటారు. అలాగే ఈశాన్య స్థలం ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచాలి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కొలువై ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పిన విధంగా ఒక చిన్న పనిని కానీ చేసి తూర్పు దిశలో పెట్టినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కొలువై ఉంటుంది. అయితే అది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న కుండను తీసుకొని అందులో కొన్ని ధాన్యపు గింజలను వేయండి. ఆ తర్వాత కొంచెం పసుపు, కుంకుమ ఇంకా పువ్వును ఉంచండి. ఆ తర్వాత దానిలో కొన్ని నాణాలను వేయండి. అయితే ప్రస్తుతం మనము వాడుతున్నటువంటి నాణాలు అంటే రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల బిళ్ళలు ఇలా కాకుండా రాగి లేదా వెండితో చేసినటువంటి నాణాలను ఉపయోగించండి. ముఖ్యంగా ప్రస్తుతం నాణాలు అంటే ప్రస్తుతం చలామణిలో ఉన్న ధనానికి సంబంధించిన నాణాలు కాదు, రాగి లేదా వెండితో చేసినటువంటి బిళ్ళలను మాత్రమే నాణాలుగా పరిగణించాలి. అలాంటి బిళ్ళలను తీసి మనము బియ్యం ఇంకా పసుపు, కుంకుమ, పువ్వు వేసి ఉంచుకున్నటువంటి కుండలో వేయండి. అయితే ఆ కుండను శుభ్రంగా ఉండే విధంగా చూసుకోండి. శుభ్రమైన కుండలో ఇప్పుడు చెప్పినవన్నీ చేర్చిన తర్వాత దాని మీద ఎరుపు లేదా పసుపు రంగు బట్టను వేసి ముడి వేయండి. ఆ బట్టను బయటి గాలి లోపలికి లేదా లోపలి గాలి బయటికి వెళ్ళనంత గట్టిగా ఆ కుండకు ముడివేయండి. ఇప్పుడు ఆ కుండకు నమస్కారం చేసుకొని మన యొక్క సంకల్పం అంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలకు ధన ధాన్యానికి లోటు ఉండకూడదు అనేటువంటి సంకల్పాన్ని చెప్పుకుంటూ ఆ కుండను మన ఇంట్లోని తూర్పు దిశలో పెట్టండి. అయితే తూర్పు దిశలో పెట్టడం వీలు కాని వారు కనీసం తూర్పు గోడకు ఆనిచ్చి ఉండే విధంగా అయినా కానీ ఆ కుండను ఉంచండి. ముఖ్యంగా ఈ కుండను మనం ఆ విధంగా పెడుతున్న విషయాన్ని ఎవరితో కూడా చెప్పకండి. ఆ విధంగా ఉంచినటువంటి కుండ ఉంచేటువంటి స్థలం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా అటువైపు మనం నడవడం లేదా మనము ఆనించినటువంటి దిశగా చెప్పులు విడవడం లాంటిది అస్సలు చేయకండి. అలాగే అటువైపు తలపెట్టి కూడా నిద్రపోకూడదు. అలాంటి ప్రదేశంలో తూర్పు దిశగా లేదా తూర్పు గోడను ఆనించి కానీ ఇప్పుడు మనం సిద్ధం చేసి ఉంచుకున్నటువంటి కుండను ఉంచండి. ఆ విధంగా చేసిన దాదాపు పదకొండు రోజుల్లోనే మీకు రావలసి ఉన్నటువంటి ధనం అందుతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా ఈ విధంగా మనము శుభ్రమైన కుండకు ముడివేసి ఈ విధంగా చేసిన వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం నిల్వ ఉంటుంది. అలాగే ఇంట్లోని నల్లాలు ఎప్పుడూ కూడా నీరు కారకుండా ఉండే విధంగా జాగ్రత్త చేసుకోండి. మన ఇంట్లో నీరు ఎంత వృధాగా అయితే మన ఇంట్లో ధనం కూడా అంతేగా వృధాగా అవుతుంది అని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాగే నిద్రించేటప్పుడు ఎక్కువ వరకు కూడా పడమర దిశగా తల ఉంచే విధంగా నిద్రించండి. ఆ విధంగా చేస్తే మన ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి. అలాగే మనపై మనకు ప్రతి విషయంలో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని వాస్తు నిపుణులు చెప్తారు. అయితే పడమర దిశగా తలపెట్టి నిద్రించడం వీలు కానటువంటి ఇంట్లో మాత్రం దక్షిణ దిశగా తలపెట్టి నిద్రించండి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం కొలువై ఉంటుంది. అలాగే మన ఇంట్లో డైనింగ్ టేబుల్కి ఎదురుగా ఒక ఫ్రేమ్తో చేయబడినటువంటి గుండ్రని అద్దాన్ని ఉంచండి. ఆ అద్దంలో మనం వండి పెట్టినటువంటి ఆహార పదార్థాల యొక్క ప్రతిబింబం ఆ అద్దంలో పడే విధంగా ఆ అద్దాన్ని అమర్చండి. ముఖ్యంగా ఆ విధంగా చేసిన వారి ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ధనలక్ష్మి ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి కూడా ఆ ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. అందుకే డైనింగ్ టేబుల్ గోడకి ఎదురుగా గుండ్రని ఫ్రేమ్ కలిగి ఉన్నటువంటి అద్దాన్ని ఉంచండి. ఆ అద్దంలో వండిన ఆహార పదార్థాలు ప్రతిబింబించే స్థలంలో ఆ అద్దాన్ని పెట్టండి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో ధన ధాన్యాలకు అస్సలు లోటుండదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.